Dhee Jodi.
Hello, excuse me, ఇప్పుడు మ్యూజిక్ మార్చండి. చాలా రోజుల తర్వాత ఛాన్స్ దొరికింది, ఇది నేను మిస్ చేయలేను. Music.
Okay, second round winners ఏం టాస్క్ ఇస్తున్నారు సుధీర్ గారికి?
చాలా సింపుల్ సుధీర్, కూరగాయలు అమ్మేవాళ్ళు మీరు కొంచెం నాకు అది ఇస్తారా? సో ఇప్పుడు నేను కొన్ని పేర్లు చెప్తాను, వాళ్ళు మీరు ఇమిటేట్ చేయాలి.
వాళ్ళు అమ్మితే కూరగాయలు ఎలా అమ్ముతారో నేను అలా చేసి చూపించాలి, అంతేనా?
ఎగ్జాక్ట్లీ.
This is your బుట్ట.
చెప్పు, ఎవరిలా అమ్మాలి ఫస్ట్?
శేఖర్ మాస్టర్, వెజిటబుల్స్ అమ్మితే ఎలా ఉంటారో చూపించు. పాలక్ కిత్నేగా బోలా? పాలక్ పాలక్
పాలక్ వన్ రూపీ.
అది పాలక్ కాదురా, అది వంకాయ.
పాలకూర అన్నాను, వంకాయ కాదు.
పాలకూర.
కట్ట ఎంత?
మీకు పెళ్ళైందా లేదా?
అవ్వలేదు.
ఫ్రీ మీకు.
అయ్యింది అయ్యింది.
ఎవరిని ఇంట్లో పెళ్ళి అవడం ఉంటే చెప్పండి, అమ్ముతాం.
ఓకే, ఓ పని చేద్దాం, ఈవిడ సేల్కి రాలేదబ్బా, నీకు నువ్వు అమ్ముతున్నావు, ఒకసారి అమ్ము.
ఎర్ర చుక్కానే నీ కోసం వేసాను, సర్రమంటూ ఫారిన్ సెంటే కొట్టాను, కళ్ళ లుంగినే ట్రెండీగా కట్టాను, కళ్ళ జోడెత్తి నీ కోసం వచ్చాను అమ్ముడు, let's do కుమ్ముడు.
అసలు ఎలా అమ్మితే మొత్తం తట్ట నేనే కొనేస్తా.
శేఖర్ మాస్టర్ ఎలా అమ్మినా కొంటాను.
ఓకే, ఇప్పుడు సదా గారు.
అబ్బబ్బబ్బా, రాను రాను నాను రాను కుదరదయ్యో, ఏలు కాదు ఒగ్గేవయ్యో.
వద్దు వద్దు మీద మీద పడకురయ్యో, సిగ్గు సిగ్గు సిన్నకోక నాగకయ్యో.
రాను రానంటూనే సిన్నదో సిన్నదో, రాములోరి గుడికొచ్చే చిన్నదో చిన్నదే. రాను రానంటూనే సిన్నదో సిన్నదో, రాములోరి గుడికొచ్చే చిన్నదో చిన్నదే.
నేను ఇలా తినను.
అలా తినవు, అలా తిని మళ్ళీ అక్కడ పెడతావు అంటున్నాడు. అలా.
కూరగాయలు ఏంటి వెయ్య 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 అన్నట్టు వేసావు?
అదే ఆవిడ ఎప్పుడు ఏ ఏ అంటారు కదా, కూరగాయలు కూడా వేసేస్తుంటారు, ఎవడు అడగక్కర్లే. మా కిలో టమాటాలు ఉన్నాయా? వేస్తామండి వెయ్యి.
సో ఇప్పుడు సుధీరు రష్మి ఒకవేళ కూరగాయలు అమ్మితే ఎలా ఉంటుంది చూపించబోతున్నాడు. యాక్షన్.
ఒక్క మగాడు ఒక్క మగాడు.
భయ్యా అమ్మాలి, మీరు కూరగాయలు అమ్మే వాళ్ళు తినేస్తున్నారు. అలవాటు అలవాటు. సార్, అది నిమ్మకాయ సార్. రష్మి అమ్ము, రష్మి రష్మి, నా పేరు సుధీర్. రష్మి రష్మి, నువ్వు వేరే పాత్రలో లేదునా, నేను సుధీర్ పాత్రలో వెళ్తే పిచ్చకొట్టుడు కొడుతుంది ఆవిడ. రష్మి ఎవరు వచ్చారు చూడు.
రష్మి, మే సదా హూँ
అంటే కోపమా?
and I'm a vegetarian.
ఒక నిమిషం జరుగు, సైడ్ జరుగు. రష్మి, నేను శేఖర్ మాస్టర్ని.
ఇది రష్మి అది కాదు.
One more.
ఇప్పుడు చూడండి అయితే శేఖర్ మాస్టర్ రమ్మని. ఇప్పుడు నువ్వొద్దు శేఖర్ మాస్టర్ గా, బాలా ఈ రమ్మని శేఖర్ మాస్టర్ గా.
మళ్ళీ శేఖర్ మాస్టర్. అబ్బా నువ్వు Shekhar master go.
Rashmi,
అయ్యయ్యో.
Okay, one more. Rashmi,
అబ్బా.
ఏదో సచ్చినోడా.
ఎస్.